చంద్రబాబు క్వాష్ పిటిషన్ అయితే తోసిపుచ్చారు. అయితే ప్రస్తుతం ఐపీసీ సెక్షన్ మాత్రమే కాదు, ఐపీసీ సెక్షన్ తో అవినీతి సెక్షన్ తో పాటు ఐపీసీ సెక్షన్ కూడా నమోదైంది కాబట్టి దీన్ని క్వాష్ చేయలేమంటూనే అనిరుద్ధ బోస్ చెప్తున్నారు. మరోవైపు 17A రాకముందు జరిగిన వ్యవహారం కాబట్టి 17A వర్తించదంటూ బేలా త్రివేది భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేయడంతో ఇప్పుడు సుప్రీం ధర్మాసనం సీజే ఒక డెసిషన్ తీసుకోవాల్సింది. ఆడ్ నంబర్డ్ జడ్జ్ తో ప్రస్తుతం ఈ కేసుపై దర్యాప్తు జరగనుంది. మరింత సమాచారం మా ప్రతినిధి ఎంపీ రావు అందిస్తారు. ఎంపీ రావు, ప్రస్తుతం ఏపీలో ఒక అలజడి నెలకొంది. మరి ముఖ్యంగా చంద్రబాబు క్వాష్ పిటిషన్ పై ప్రస్తుతం సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇద్దరు జడ్జిలు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేయడం, దీన్ని టీడీపీ సెల్ ఎలా చూస్తోంది? టీడీపీ నెక్స్ట్ స్టెప్ ఏం కాబోతోంది?
తెలుగుదేశం పార్టీ అయితే ఈరోజు జడ్జిమెంట్ వస్తుందని, తమకు ఫేవర్గా వస్తుందని ఎంతో హోప్ కూడా పెట్టుకున్నటువంటి పరిస్థితి. ప్రత్యేకంగా టీడీపీ కేంద్ర కార్యాలయంలో అయితే కొంతమంది ముఖ్య నేతలు ఇక్కడికి వచ్చి సుప్రీంకోర్టు తీర్పు చదువుతున్నటువంటి సమయంలో ఆ లింక్ ఓపెన్ చేసుకుని కూడా, సుప్రీంకోర్టులో లింక్ ఓపెన్ చేసుకుని కూడా ప్రత్యక్షంగా చూసినటువంటి పరిస్థితి. తమకు అనుకూలంగా వస్తుందని అనుకున్నప్పటికీ కూడా ఈరోజు ఇచ్చినటువంటి డిఫరెంట్ ఒపీనియన్స్ జడ్జిమెంట్ తోటి తెలుగుదేశం పార్టీ కొద్దిగా అసంతృప్తికి గురైనటువంటి పరిస్థితి. అయితే దీని మీద తెలుగుదేశం పార్టీ నేతలు ఎవరు కూడా దీని మీద ఇప్పుడే స్పందించేందుకు కూడా సిద్ధంగా లేరు. ఎందుకంటే ఒకవేళ పాజిటివ్గా వచ్చుంటే సంబరాలు చేసుకుందాం అనుకున్నటువంటి సమయంలో అసలు ఎటు తేలకుండా పోవడము, అందులోనూ డిఫరెంట్ ఒపీనియన్స్ రావడము, మళ్ళీ సీజే బెంచ్కి వెళ్ళడం పట్ల కొద్దిగా తెలుగుదేశం పార్టీ అయితే కొంచెం అసంతృప్తిగానే ఉన్నటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా రాబోయే రోజుల్లో అంటే ఇది 3 మెన్ ముగ్గురు జడ్జిలు బెంచ్కి వెళ్ళినా, త్రిసభ్య ధర్మాసనానికి వెళ్ళినా, ఐదుగురు సభ్యుల ధర్మాసనానికి వెళ్ళినా, ఐదుగురు జడ్జిల ధర్మాసనానికి వెళ్ళినా కూడా ఖచ్చితంగా తమకు అనుకూలంగానే తీర్పు వస్తుందనే ఒక ఆశతోటి అయితే ఉన్నటువంటి పరిస్థితి కూడా ఈరోజు జస్టిస్ అనిరుద్ధ్ బోస్ చెప్పిన దాంట్లో 17A వర్తిస్తుంది అనే ఒక పాయింట్ని మాత్రం వీరికి తెలుగుదేశం పార్టీకి అన్వయించుకుంటున్నారు. మిగతాది కేసులు రిమాండ్ విషయంలో మిగిలినటువంటి జడ్జిమెంట్ ఎలా ఉన్నప్పటికీ కూడా ఒక సీనియర్ జడ్జి తమకు అనుకూలంగా 17A వర్తిస్తుందని చెప్పారు కాబట్టి రేపు సీజే బెంచ్లో కానీ లేదంటే సీజే వేరే బెంచ్కి రెఫర్ చేసినటువంటి సమయంలో కానీ తమకు అనుకూలంగా వస్తుందని అయితే తెలుగుదేశం పార్టీ ఎంతో హోప్తో ఉన్నటువంటి పరిస్థితి. ఎన్నికలకు ముందు చంద్రబాబుకు బెయిల్ వచ్చి ప్రజల్లో తిరుగుతున్నప్పటికీ కూడా ఈ కేసు పూర్తిగా క్వాష్ అయిపోతే మాత్రం తమకు మరింత ఫెచ్చింగ్ అవుతుంది. ఎన్నికలకు ముందు ఈ జడ్జిమెంట్ తమకు పాజిటివ్గా వస్తే మాత్రం ఎన్నికలకు మరింత దూకుడుగా వెళ్ళొచ్చని అనుకున్నటువంటి తెలుగుదేశం పార్టీకి ఇది ఒక అసహనానికి, అసంతృప్తి, అసహనం కాదు అసంతృప్తికి గురి చేసినటువంటి పరిస్థితి. ఎన్నికలు మరొక 2-3 నెలల్లో ఎలక్షన్ వస్తున్నటువంటి టైంలో మళ్ళీ అసలు ఈ కేసు మళ్ళీ స్టార్టింగ్ నుంచి అది కొత్త బెంచ్కి వెళ్ళడం, మళ్ళీ మొదటి నుంచి కూడా వాదనలు వినడం, ఇదంతా ఎప్పుడు ఎంత సమయం పడుతుంది, అసలు జడ్జిమెంట్ ఎప్పుడు వస్తుందో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో మనం ప్రజల్లోకి వెళ్ళి ఒకవేళ అంటే ఈ క్వశ్చన్ అధికార పార్టీ కేసులు ఉన్నాయని చెప్పి రేజ్ చేసినప్పటికీ కూడా దీని మీద మనం పూర్తి స్థాయిలో క్లారిటీ ఇచ్చుకోలేనటువంటి పరిస్థితి వస్తుంది కదా అని చెప్పి తెలుగుదేశం పార్టీ అయితే ఒక రకమైనటువంటి సందిగ్ధంలో కూడా పడినటువంటి పరిస్థితి. వీలైనంత త్వరగా ఈ కేసును విచారణకు వచ్చేలాగా సుప్రీంకోర్టులో వాదిస్తున్నటువంటి న్యాయవాదులు కూడా తెలుగుదేశం పార్టీ ముందుకు వెళ్ళాలని చెప్పి సూచిస్తున్నటువంటి పరిస్థితి. ఎన్నికలకు ముందే దీని మీద ఒక క్లారిటీ వచ్చేస్తే ఎన్నికలకు మరింత దూకుడుగా వెళ్ళి తమకు పాజిటివ్గా అన్వయించుకునే విధంగా కూడా అవకాశం ఉంటుందని ఒక ఆశతోటి అయితే తెలుగుదేశం పార్టీ ఉంది. మొత్తం మీద అయితే ఈరోజు వచ్చినటువంటి పూర్తిస్థాయి జడ్జిమెంట్ కాకపోయినప్పటికీ కూడా జడ్జిలు ఇచ్చినటువంటి ఆ కోర్టు చేసినటువంటి పాయింట్స్ మాత్రం తెలుగుదేశం పార్టీకి కొద్దిగా అసంతృప్తినే మిగిల్చాయని చెప్పుకోవచ్చు. రాబోయే రోజులు అయితే ఖచ్చితంగా తమకు పాజిటివ్గా వస్తుందని చెప్పి మాత్రం తెలుగుదేశం పార్టీ ఒక హోప్తో ఉంది. At the same time YCP మాత్రం ఈ రోజు వచ్చినటువంటి ఈ జడ్జిలు ఇచ్చినటువంటి ఈ సూచనలు కానీ జడ్జిమెంట్ని కానీ తమకు మరింత పాజిటివ్గా అన్వయించుకుని వైఎస్ఆర్సీపీ ప్రజల్లోకి వెళ్ళేందుకు కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. రెండు పార్టీలు కూడా ఎవరికి వారే తమకు అనుకూలంగా అన్వయించుకుంటున్నటువంటి పరిస్థితి. ఈ రోజు వచ్చినటువంటి సుప్రీంకోర్టులో జరిగినటువంటి పరిణామాలు కానీ వచ్చినటువంటి జడ్జిమెంట్ని కానీ తెలుగుదేశం పార్టీ ఒక లైన్ తీసుకుంటుంది, 17A వర్తించవచ్చు అని అనిరుద్ధ బోస్ చెప్పినటువంటి ఆ పాయింట్ని తెలుగుదేశం పార్టీ తీసుకుంటూ ఉంటే ఓవరాల్గా అయితే రిమాండ్ విషయంలో కానీ ఇది వర్తించదు, 2018కు ముందు జరిగినటువంటి నేరాలకు వర్తించదు అని చెప్పి బేలా త్రివేది చెప్పినటువంటి ఆ తీర్పు కానీ వీటన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుని వైఎస్ఆర్సీపీ ముందుకెళ్లే విధంగా కూడా ప్లాన్ చేసుకుంటుంది. మొత్తం మీద అయితే ఇది ఎన్నికల ముందు రెండు రాజకీయాల పార్టీలకు కూడా ఈ జడ్జిమెంట్ అనేది అసలు ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది అనేది చాలా కీలకంగా మారిందని చెప్పుకోవచ్చు. తెలుగుదేశం పార్టీ మాత్రం కొద్దిగా అసంతృప్తికి అయితే గురైనటువంటి పరిస్థితి. ఈ రోజు వచ్చినటువంటి జడ్జిమెంట్తో టీడీపీ కేంద్ర కార్యాలయంలో సంబరాలు జరుపుకుందాం అనుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ నేతలు తిరిగి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి కూడా ఇక్కడ నెలకొని ఉంది.
ఎస్ఎంపీ రావు, సుప్రీంకోర్టులో చంద్రబాబు.